హాయ్ స్టూడెంట్స్, ఈరోజు మనం న్యూక్లియర్ ఎనర్జీకి సంబంధించినటువంటి కేంద్రక సంలీన శక్తి, కేంద్రక విచ్ఛిత్తి శక్తి, దాని ద్వారా మనము విద్యుత్తును ఎలా ప్రొడ్యూస్ చేస్తున్నాం, కేంద్రక సంలీనానికి సంబంధించినటువంటి రియాక్టర్స్ భారతదేశంలో కానీ ప్రపంచంలో కానీ ఎక్కడున్నాయి, కేంద్రక విచ్ఛిత్తికి సంబంధించినటువంటి రియాక్టర్లు ఎక్కడున్నాయి అనేటటువంటి అంశాన్ని మనం ఈరోజు డిస్కస్ చేయబోతున్నాం. In this video we are going to discuss nuclear energy, fission energy, fusion energy, how we are producing electricity by using this fusion or fission energy. How many reactors are there? From the reactors, how much electricity we are producing in India. That discussion is going on in this video. Okay, first one, nuclear energy అంటున్నాం. మరి న్యూక్లియర్ ఎనర్జీ అంటే ఏమిటి? జనరల్గా what is nuclear energy? So nuclear energy is the energy produced from nuclear fission and nuclear fusion. Nuclear fusion. Okay, కేంద్రక విచ్ఛిత్తిలో కానీ కేంద్రక సంలీనంలో కానీ విడుదలైనటువంటి శక్తినే మనం కేంద్రక శక్తి అంటున్నాం. ఫస్ట్ మనం తీసుకున్నట్లయితే న్యూక్లియర్ ఫ్యూజన్ ఎనర్జీ అంటే ఏమిటి? న్యూక్లియర్ ఫ్యూజన్ ఎనర్జీ అంటే ఏమిటి? సో మనకు తెలుసు కేంద్రక సంలీన శక్తి అంటే చిన్న కేంద్రకాలు కలిసి పెద్ద కేంద్రకాలుగా ఏర్పడితే ఆ చర్యను కేంద్రక సంలీన చర్య అంటాం. Small nuclei are combining and forming one heavy nuclei, it is known as fusion energy. So in this reaction 4 hydrogen nuclei are combining and forming one heavy nuclei, helium. So in this reaction 2 positrons are releasing 28 million electron volts of energy is releasing in this reaction.
ఇప్పుడు మనం చూస్తున్నటువంటి సూర్యునిలో ప్రస్తుతము ప్రతి క్షణము మనకు ఈ చర్యలన్నీ కూడా జరుగుతూనే ఉన్నాయి. మనకు సూర్యుని నుండి వచ్చేటటువంటి సోలార్ ఎనర్జీ అనేది ఈ 28 మిలియన్ ఎలక్ట్రాన్ వోల్టుల శక్తి అన్నమాట. కాబట్టి కేంద్రక సంలీన చర్యలు ఎక్కడ జరుగుతున్నాయి అంటే సూర్యునిలో జరుగుతున్నాయి, నక్షత్రాలలో జరుగుతున్నాయి, హైడ్రోజన్ బాంబులో జరుగుతున్నాయి. సైన్స్ అండ్ టెక్నాలజీలో డిస్కషన్ కాదు ఇది. సైన్స్ అండ్ టెక్నాలజీలో మనకు కావాల్సింది ఈ 28 మిలియన్ ఎలక్ట్రాన్ వోల్ట్స్ ద్వారా విద్యుత్ శక్తిని ఎలా ప్రొడ్యూస్ చేస్తాం. అలా ప్రొడ్యూస్ చేస్తే దానిని సంలీన రియాక్టర్ అంటాం. జనరల్గా మనకు ఎక్కడైనా సరే మరి ఫ్యూజన్ రియాక్టర్ అంటున్నాం. ఫ్యూజన్ రియాక్టర్లో ఏముంటుంది? Fusion reactors. Okay, fusion reactors అంటే ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, సింపుల్గా మనం ఒక ఎలక్ట్రిక్ మోటార్ ఉంది, ఇది నార్త్, ఇది సౌత్. మనం ఎలక్ట్రిక్ మోటార్లో మనం ఏం చేస్తామంటే ఒక తీగ చుట్టను పెడతాం. ఇది ఒక coil. So this is one coil between two magnets in electric motor. This terminals are connected to one copper rings. ఇవి కాపర్ రింగులు అన్నమాట. కనెక్ట్ చేసి వీటికి మనము కార్బన్ బ్రష్లు కలిపేసి కరెంటును పంపిస్తే మనకేమైతుంది అంటే ఈ తీగ చుట్ట తిరుగుతుంది. అంటే ఇక్కడ చూడండి, ఎలక్ట్రిక్ మోటార్లో ఏం జరుగుతుంది అంటే ఎప్పుడైతే మనం కరెంటును పంపుతామో టూ మ్యాగ్నెట్స్ మధ్య ఉన్న కాయిల్లోకి ఆ కాయిల్ అనేది తిరుగుతూ ఉంది. అంటే విద్యుత్ మోటార్లో రెండు అయస్కాంతాల మధ్య ఉన్న ఒక తీగ చుట్టలో కరెంటును పంపితే కరెంటు తిరుగుతుంది అనమాట. అయితే మైకేల్ ఫారడే ఏం ఆలోచన చేసిండంటే మనము కరెంటును పంపితే తీగ చుట్ట తిరిగినప్పుడు, తీగ చుట్ట తిరిగినప్పుడు కరెంట్ ఉత్పత్తి కావాలి కదా అని చెప్పేసి రివర్స్ లో ఆలోచన చేసిండు. అప్పుడు ఆయన సేమ్ అనమాట, రెండు అయస్కాంతాల మధ్యన ఒక తీగ చుట్టను పెట్టి ఆ తీగ చుట్టను రొటేట్ చేసినంత సేపు కరెంటు ప్రొడ్యూస్ అవుతూనే ఉంది. దాన్ని మనం డైనమో అంటున్నాం. ఈ ఒక్క ఆలోచన ప్రపంచంలో విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేయడానికి కారణమైంది. అంటే ఎక్కడ కరెంటు ప్రొడ్యూస్ కావాలన్నా కూడా ఏం చేయాలి, రెండు మ్యాగ్నెట్స్ మధ్యన ఒక కాయిల్ని పెట్టి ఆ కాయిల్ని మనం రొటేట్ చేసినట్లయితే కరెంట్ అనేది ప్రొడ్యూస్ అవుతుంది, డైనమో. ఎక్కడైనా సరే కరెంట్ ప్రొడ్యూస్ అవుతుందంటే అక్కడ డైనమో ఉండాలి. అంటే డైనమో అంటే రెండు మ్యాగ్నెట్ల మధ్యన ఒక తీగ చుట్టు ఉండాలి, ఆ తీగ చుట్టను మనం రొటేట్ చేస్తుండాలి. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఏం చేస్తాము, సినిమా థియేటర్లలో కానీ అపార్ట్మెంట్లలో కానీ కరెంట్ పోతే జనరేటర్ వేస్తాం. ఆ జనరేటర్లో కూడా డైనమోలు ఉంటాయి. ఈ తీగ చుట్టను డీజిల్ పోసి తిప్పుతాం. అదే మనం జల విద్యుత్ కేంద్రాల్లో హైడ్రో పవర్ ప్లాంట్లో పెద్ద పెద్ద టర్బైన్స్ ఉంటాయి, వాటర్ పోసి ఈ తీగ చుట్టను తిప్పుతాం. అదే విండ్ పవర్ ప్లాంట్ లో మనం గాలితోటి తీగ చుట్టను తిప్పుతాం. అంటే కరెంటు ప్రొడ్యూస్ కావాలంటే రెండు మ్యాగ్నెట్స్ మధ్యన ఒక కాయిల్ని తిప్పాలి. అంటే ఇప్పుడు మనం ఏం చేస్తాం, ఇక్కడ జనరల్ గా చూడండి, ఈ 28 మిలియన్ ఎలక్ట్రాన్ వోల్ట్ల ఎనర్జీని మనం వాటర్లోకి పంపిస్తే వాటర్ అనేది స్టీమ్ అవుతుంది. ఆ స్టీమ్ని మనం టర్బైన్ల మీదకి గనక పంపించినట్లయితే టర్బైన్లు తిరిగి కరెంటు ప్రొడ్యూస్ అవుతుంది. అదే ఫ్యూజన్ రియాక్టర్ అవుతుంది. అంత ఈజీ కాదు. మరి జనరల్ గా మనం ఇక్కడ తీసుకున్నట్లయితే ఈ కేంద్రక సంలీన చర్యలు ఎక్కడ జరుగుతున్నాయి? ఎక్కడో సూర్యుని దగ్గర జరుగుతున్నాయి. So fusion reactions are starting at 10⁷ degree centigrade, అంటే కోటి డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర జరుగుతున్నాయి. అందుకే ఈ సంలీన చర్యలను ఏమంటామంటే థర్మోన్యూక్లియర్ రియాక్షన్స్ అంటాం. థర్మోన్యూక్లియర్ రియాక్షన్స్ అంటాం, ఉష్ణ కేంద్రక చర్యలు అంటాం. మరి 10⁷ డిగ్రీ సెంటీగ్రేడ్ దగ్గర ఎట్లుంటది substance? What is the form of the substance at 10⁷ degree centigrade? చూడండి, ఫస్ట్ సాలిడ్ ఉంటది, ఓకేనా, ఘన స్థితి ఉంటది. తర్వాత రెండు లిక్విడ్ అన్నమాట, ద్రవ స్థితి ఉంటది అన్నమాట. మూడు గ్యాసియస్ స్టేట్ ఉంటది అనమాట, వాయు స్థితి. మరి ఇక్కడ ఎట్లుంటది అనేటటువంటి విషయానికి వచ్చినట్లయితే మనం తీసుకున్నట్లయితే ఫస్ట్ బాల్యం ఉంటది, ఓకేనా, పిల్లలతో ఆడుకుంటాడు. యవ్వనం అన్నమాట, దేశానికి పిల్లలని ఇస్తాడు. వాయు వృద్ధాప్యం అన్నమాట, లాస్ట్కి మళ్ళీ అదే పిల్లలతో ఆడుకుంటాడు. సో మరి ఇప్పుడు మనిషికి కూడా మూడు దశలు ఉన్నాయి, ఓకేనా. మరి వృద్ధాప్యం తర్వాత మనిషి మరణించిన తర్వాత శరీరం కుళ్ళిపోతుంది, కాలిపోతుంది. మరి ఏం మిగులుతుంది అంటే మనం సినిమాలలో చూస్తాం, శరీరంలోకించి ఒక లైట్ అనేది పోతుంది, దాన్ని మనం ఆత్మ అంటాం కదా. కాబట్టి మనిషికి తెలియకుండా నాలుగు స్టేజ్లు ఉన్నట్టే ఈ పదార్థం కూడా ఆ టెంపరేచర్ దగ్గర అయాన్ల రూపంలో ఉంటది. కాబట్టి నాలుగవ స్థితిని అయాన్ల రూపంలో ఉంటది, దీన్ని ప్లాస్మా అన్నాం. కాబట్టి మనిషికున్న నాలుగవ స్థితి ఆత్మ అయితే పదార్థానికి ఉన్నటువంటి నాలుగవ స్థితి plasma. So how many stages are there for a substance? 3 stages. ఆ ప్లాస్మా చెప్పొద్దు, ఎందుకంటే మనకు ఆత్మ అని చెప్పలేదు కాబట్టి. Solid, liquid, gas. అధిక ఉష్ణోగ్రతల వద్ద, హై టెంపరేచర్ వద్ద అన్నప్పుడే ప్లాస్మా అని చెప్పాలి. కాబట్టి అధిక ఉష్ణోగ్రతల వద్ద పదార్థం ఏ స్థితిలో ఉంటది అంటే ప్లాస్మా స్థితిలో ఉంటది అని చెప్పాలి తప్ప ఈ ప్లాస్మా స్థితిని సపరేట్ గా అడగకుండా చెప్పొద్దు అనమాట. సరే, ఇప్పుడు మనకు కావాల్సింది ఏంది? గాలి ఒక దగ్గర ఆగదు. మరి ఇంత టెంపరేచర్ దగ్గర ఈ ప్లాస్మా ఎట్లా ఏడ స్టోర్ చేయొచ్చు మనం అంటే, అప్పుడు రష్యా వాళ్ళు ఏం చేస్తారంటే మనకు ఒక పరికరాన్ని తయారు చేశారు. జనరల్గా ఏంటిది అంటే చూడండి, ఇది ఒక వృత్తాకార తీగ చుట్ట, ఇది కూడా ఒక వృత్తాకార తీగ చుట్ట. ఎప్పుడైతే వృత్తాకార తీగ చుట్ట గుండా కరెంటు పంపినామో దాని చుట్టూ అయస్కాంత క్షేత్రం ఏర్పడుతుందని 1820లో ఐరిస్టెడ్ అనేటటువంటి శాస్త్రవేత్త చెప్పాడు. కాబట్టి నేను వృత్తాకార తీగ చుట్ట గుండా కరెంటును పంపితే దాన్ని టోరాయిడ్ అనాలి. ఏమనాలమ్మా? టోరాయిడ్. సో తీగ చుట్టనే, కానీ ఎప్పుడైతే తీగ చుట్ట గుండా కరెంటు పంపుతామో, when current is flowing through a coil, then the coil is known as toroid. Magnetic field established between these two toroid అనమాట. దీన్ని రష్యన్స్ తయారు చేసారు కాబట్టి దీన్ని టోకామాక్ అన్నాం. ఏమన్నామా? టోకామాక్. కాబట్టి రష్యా వాళ్ళు టోకామాక్ అనేటటువంటి ఒక మ్యాగ్నెటిక్ ఫీల్డ్ ని ఎస్టాబ్లిష్ చేసారు అనమాట బిట్వీన్ టూ టోరాయిడ్స్. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇందులోకి మనం హైడ్రోజన్ పంపించేసేయాలి, ఇక బయటికి రాదు. అయస్కాంత క్షేత్రంలోకి ప్రవేశించిన హైడ్రోజన్ వాయువు బయటికి రాదు. ఓకేనా? ఒక పిల్లగాన్ని బాగా చదివించి ఎస్ఐ చేసారు, పెళ్లి చేసారు. పెళ్లి చేసిన తర్వాత ఆడు భార్య ఎంబడి, వాళ్ళ మరదలెంబడి, బొమ్మరదలెంబడి, వాళ్ళెంబడి తిరిగితే వాళ్ళ నాయన వచ్చి నన్ను అడిగిండు, ఏం సార్ ఇట్లా అంటే, అట్నే సార్, ఆడు మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లోకి ప్రవేశించిండు, మ్యాగ్నెటిక్ ఫీల్డ్ లోకి ప్రవేశించిన వాడు మళ్ళీ బయటికి రాదు, అట్లనే ఈ హైడ్రోజన్ కూడా అందులోకి వెళ్ళింది కాబట్టి ఇక బయటికి రాదు. ఇప్పుడు మనకేం కావాలి? సంలీన చర్యలు స్టార్ట్ కావాలి. అంటే 4 హైడ్రోజన్లు కలిసి ఏం కావాలమ్మా? హీలియం కావాలి కదా. కావాలంటే ఎంత టెంపరేచర్ కావాలి? 10⁷ డిగ్రీ సెంటిగ్రేడ్ టెంపరేచర్ కావాలి. అందుకు మనం ఏం చేయాలమ్మా అంటే జనరల్ గా మనం దాంట్లో ఏం చేయాలి ఇక్కడ అంటే చూడండి, కొంత యురేనియాన్ని తీసుకోవాలి. అంటే ఎంత యురేనియాన్ని తీసుకోవాలి? అణుబాంబుకు అవసరమైనంత కాదు, కొంత యురేనియాన్ని తీసుకొని బ్లాస్ట్ చేయాలి. ఎంత బ్లాస్ట్ చేయాలంటే ఈ టెంపరేచర్ కు కావలసినటువంటి యురేనియాన్ని తీసుకొని బ్లాస్ట్ చేస్తే ఈ రియాక్షన్స్ ఆటోమేటిక్ గా స్టార్ట్ అయిపోతాయి. స్టార్ట్ అయిన తర్వాత ఇక ఆగవు. ప్రతి చర్యలో 28 మిలియన్ ఎలక్ట్రాన్ వోల్ట్స్ వస్తూనే ఉంటాయి అన్నమాట. ఇప్పుడు దీని చుట్టూ నీటి పైపులను పెట్టేసి, ఓకేనా, నీటిని పంపిస్తే ఆవిరై ఆవిరై టర్బైన్ల మీదకి వెళ్ళి ఆ టర్బైన్లు తిరుగుతాయి. అప్పుడు ఎనర్జీ అనేది, విద్యుత్ శక్తి అనేది ప్రొడ్యూస్ అవుతుంది. ఈ విధంగా కేంద్రక సంలీనం ద్వారా విద్యుత్ శక్తిని ఉత్పత్తి చేద్దామని చెప్పేసి ఫస్ట్ ఎవరు అనుకురమ్మా అంటే చూడండి, రష్యా వాళ్ళు అనుకురు అనమాట. ఏమని? కేంద్రక సంలీనం ద్వారా, ఫ్యూజన్ ద్వారా కరెంట్ ఉత్పత్తి చేద్దామని అనుకుంటే మన భారతదేశంలో ఉండి మన భారతీయులు కూడా అన్న మేము కూడా వస్తామే అంటే మీ దగ్గర పైసలు లేవు గారంటే మస్తుకున్నాయి అని చెప్తే రారే అని చెప్పారు. తర్వాత చైనా వాడు వచ్చిండు, వాళ్ళని పిలిచి మమ్మల్ని పిలువ అంటే ఆడు కూడా వచ్చిండు. తర్వాత జపాన్, నా దగ్గర టెక్నాలజీ ఉందంటే వీళ్ళు. ఫ్రాన్స్ వాడు వచ్చి నేను భూమి ఇస్తానా, నా దగ్గరనే పెట్టాదంటే ఫ్రాన్స్ లో పెడదామని చెప్పి డిసైడ్ చేసాడు. ఓకేనా? సౌత్ కొరియా వాడు వచ్చిండు. సౌత్ కొరియా రాగానే వీళ్ళందరినీ చూసి యుఎస్ఏ కూడా వచ్చేసింది. సో ఇన్ని దేశాలు కలిసి భూమి ఇచ్చినోడు ఎవడిల్లా? ఫ్రాన్స్. ఈ ఫ్రాన్స్ లా ఒక సంలీన రియాక్టర్ ని ఏర్పాటు చేసారనమాట.
దానినే ఇటర్ అంటున్నాం మనం. ఇటర్ ఫ్రాన్స్ లో నిర్మించినటువంటి ఫ్యూజన్ రియాక్టర్ ఏంటంటే ఇటర్. ఇటర్ ఏంటిదమ్మా అంటే international thermonuclear experimental reactor. Experimental reactor ఇది ఫ్రాన్స్ లో. ఇటర్ అనగానే ఒకటే గుర్తుపెట్టుకోండి, ఎగ్జామ్లా గ్రూప్ 2లో కానీ ఆల్రెడీ ఇంతకు ముందు గ్రూప్ 2లో 2-3 సార్లు వచ్చింది. ఇటర్ ఎక్కడుంది అంటే ఫ్రాన్స్ లో ఉంది. ఓకేనా? ఇటర్ నిర్మాణంలో పాల్గొన్న దేశాలు కూడా అడుగుతాడు అనమాట. తర్వాత చైనా వాళ్ళు స్వతహాగా ఒక సంలీన రియాక్టర్ ఏర్పాటు చేసిరమ్మా. చైనా వాళ్ళు ఏర్పాటు చేసిన సంలీన రియాక్టర్ పేరు ఏం పేరమ్మా అంటే ఈస్ట్ అన్నమాట. ఈస్ట్ అంటే the experimental advanced super conducting tokamak అన్నమాట. The experimental advanced super conducting tokamak. ఈ ప్రపంచంలో ఉన్నటువంటి రెండే రెండు సంలీన రియాక్టర్ అన్నమాట. ఒకటి ఈస్ట్ అన్నమాట, ఇంకొకటి ఇటర్ అన్నమాట. సో సంలీనం ద్వారా కరెంటును మనం ఇలా ప్రొడ్యూస్ చేస్తున్నాం. అట్లనే విచ్ఛిత్తిలో విడుదలైనటువంటి శక్తి, ఇక్కడ పెద్ద కేంద్రకాలు చిన్న కేంద్రకాలు కలిసి పెద్ద కేంద్రకంగా ఏర్పడితే మనము ఏమన్నాం? సంలీనం అన్నాం. దాని ద్వారా కరెంటును ప్రొడ్యూస్ చేసినాం. అట్లనే మరి విచ్ఛిత్తి ద్వారా కరెంటును ఎలా ప్రొడ్యూస్ చేస్తాం అనేది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. విచ్ఛిత్తి రియాక్టర్లు చాలా ఉన్నాయి. Tarapur atomic power station, Rawatbhata atomic power station, Narora atomic power station, Kakrapar atomic power station, Kudankulam atomic power station, Madras atomic power station, ఇలా చాలా ఉన్నాయి. ఓకేనా? అప్సరా, జెర్లినా, ధ్రువ, సైరస్ ఇవన్నీ కూడా టెస్ట్ రియాక్టర్స్ ఉన్నాయి. మరి వాటి గురించి ఏ విధంగా క్వశ్చన్లు అడగడానికి అవకాశం ఉంది అది నెక్స్ట్ వీడియోలో చూద్దాం. మీరు రైట్ పాత్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి ప్లే స్టోర్లో. ఓన్లీ మన రైట్ పాత్ యాప్ ప్లే స్టోర్లో డౌన్లోడ్ చేసుకోండి. రైట్ పాత్ యాప్లో only science and technology course మాత్రమే ఉంది. 199 రూపాయలకు కోర్సు ఉన్నది. దీంట్లో మీకు కావలసినటువంటి physics, chemistry, science and technology SI కానీ, కానిస్టేబుల్స్ కానీ, ఆర్ఆర్బి కానీ, ఎన్టీపీసీ కానీ సమాచారం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. సో దాన్ని వినియోగించుకుంటారని చెప్పేసి ఆశిస్తున్నాను. మీ physics Ramesh sir from Right Path YouTube channel, Right Path coaching centre. Thank you.